ఓకే, ఇప్పుడు మనము జనరల్గా ఇంటి యందు చాలామంది ఏమంటారంటే, కొన్ని వస్తువులు ఉంటే ఇబ్బందికరంగా గురువుగారు అని, అంటే ఏ వస్తువులు ఉండకూడదు, ఏ వస్తువులు ఎక్కువ ఉండదు అంటే, మరి ముఖ్యంగా మనము ఇంటి యందు మూడు మంచాలు అనేది, మూడు మంచాలు అవి కర్రతో చేసిన ఈ మూడు మంచాలు ఉండరాదు అని శాస్త్రం చెప్పబడుతుంది. అంటే మూడు మంచాలు కర్రతో చేసినవి ఉండడం వల్ల ఏమైనా ఇబ్బందా గురువుగారు అంటే, అలా మూడు కర్రతో చేసినటువంటి మంచాలు ఇంటి యందు ఉండడానికి వీల్లేదు అని శాస్త్రం చెప్పబడుతూ ఉంది. మరి ఎలా గురువుగారు, దానికి నివృత్తి ఏంది? ఒకవేళ ఉన్నోళ్ళ పర్పస్ ఏంది? ఒకవేళ రెండు మంచాలు ఉన్నాయి, ఒక డెకోలం బెడ్ ఉన్నది, తర్వాత లేదు మూడు కర్ర మంచాలు ఉన్నాయి, తర్వాత ఒకటి మామూలుగా పరుపేసుకునేటువంటి బెడ్ ఉన్నది, ఇలా ఉండడం వల్ల ఏమైనా దోషమా అంటే మంచాలకు కూడా వాస్తు సంబంధించినవి కానీ లేకపోతే ఇంటి పర్పస్లో ఏమైనా ప్రభావాల మీద పడతాయా అని కనుక మనం ఆలోచిస్తే తప్పనిసరి ఈ యొక్క ఇంటి యందు ఒక మనం తినేటువంటి కంచం కానీ మంచం కానీ ఉండేటువంటి ఇల్లు కానీ, మనం ఏ దిశలో ఎట్లా కూర్చోవాలి, తినాలి, ఇట్లాంటివన్నీ తప్పనిసరి శాస్త్రానికి లోబడి ఉంటాయి. వాస్తవంగా ఎందుకు ఇలా జరుగుతూ ఉన్నాయి అంటే, వాస్తవంగా మనం అడవిలో ఉన్నప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ లేవు. అడవిలో నుంచి మన యొక్క జనజీవన స్రవంతిలోకి రావడం అనేది జరిగింది. కావున ఇలాంటి జనజీవన స్రవంతిలోకి వచ్చినప్పుడు తప్పనిసరి ఈ యొక్క వాస్తు సంబంధించిన విషయాలపైన మన అవగాహన తెలుసుకోవాలి. కావున వాస్తు అనేది ప్రతి ఒక్క విషయం పైన పరిజ్ఞానం పైన అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా వాస్తు సంబంధించిన విషయాలు తప్పనిసరి తెలుసుకొని మనం మసులుకోవడమే ఈ యొక్క వాస్తు సంబంధించినటువంటి విషయాలు.